గృహస్థుడు తమ పుత్రునకు పుత్రుడు కలిగిన వెంటనే కుటుంబ బాధ్యతలు పుత్రునకు అప్పగించి తాను ఆ బంధనముల నుండి దూరమై భగవద్ధ్యానములో గడుపుటయే వానప్రస్థము. చూడండి, వానప్రస్థాశ్రమం అని మనకు వేదములో బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం, 4 ఆశ్రమాలు ఉన్నాయి. మనిషి పరిపూర్ణంగా జీవించడం అంటే ఈ 4 ఆశ్రమాలను పాటించాలి. ఇక్కడ గృహస్థుడైనటువంటి వాడు ఏం చేయాలి? తనకు కలిగినటువంటి సంతానమునకు తన సంతానానికి మళ్ళీ సంతానం కలగడం అంటే ఆ సంతానానికి వివాహం చేసి వాళ్లకు సంతానం కలిగిన వెంటనే వీళ్ళు ఇంటిలో ఉండకూడదు. ఇంకా వీళ్ళు భగవద్ధ్యానములో ఊరికి చివరగా వానప్రస్థం అంటే వనాలలో ఉండి భగవద్ధ్యానము చేస్తూ గడుపుట, జీవితాన్ని గడుపుటయే వానప్రస్థ ఆశ్రమము. అక్కడ ఉండి యోగాభ్యాసం చేసి ఆ పరంపిత పరమాత్మను సాక్షాత్కారం చేసుకోవాలి. అంతేగాని ఇంట్లోనే ఉండి అందరితో అట్లనే ఆ రాగద్వేషాలలో బంధుడవై బంధింపబడి ఉంటే నీకు భగవత్ సాక్షాత్కారం లభించదు. కాబట్టి ప్రతి గృహస్థుడు కూడా వానప్రస్థుడు కావాలని వేదం చెప్తుంది. ఓం.